పరకామణి కేసులో ప్రధాన సాక్ష్యంగా ఉన్న ఏవీఎస్ఓ సతీష్ కుమార్ సిట్ అధికారుల సూచన మేరకు సాక్ష్యం చెప్పడానికి వస్తున్న తరుణంలో రైలు పట్టాలకు కొంత సమీపం దూరంలో శవమై పడి ఉండటం అందరికీ తెలిసిందేనని, ఈ విషయంపై కరుణాకర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇది ఆత్మహత్య అని ఏ ఆధారాలతో నిర్ధారించి చెప్పగలిగాడని, దీని వెనుక ఎవరెవరి హస్తం ఉందో తేల్చాలంటే ముందుగా కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రవికుమార్ డిమాండ్ చేశారు. సోమవారం tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ సంఘం నాయకులు మాట్లాడారు.
దాన్ని తిరగదోలినటువంటి మధ్యస్థాలు, సెటిల్మెంట్ చేసిన నాయకులందరూ కూడా మనకు తెలుసు. వైసీపీ ప్రభుత్వంలో ఈ అక్రమాలు, ఈ అన్యాయాలు జరిగాయి. ఎటువంటి నిబద్ధత, నిజాయితీ లేకుండా చట్టాలకు వ్యతిరేకంగా ఒక క్రిమినల్ కేసుని సెటిల్మెంట్ చేయడం దారుణమైన విషయం. సెటిల్మెంట్ చేసి అతని దగ్గర దాదాపుగా పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని ఆ దొంగ దగ్గర ఆ వెంకటేశ్వర స్వామికి సెటిల్మెంట్ చేశారు. అయినా ఆ కేసు అంతటితో ముగి ముగిసిందనుకున్న తరుణంలోనే హైకోర్టులో రిట్ వేసినటువంటి ఒక విలేకరు దాన్ని హైకోర్టు మందలిచ్చి ఈ వెనకలున్నటువంటి నిజాలన్నీ బయట తీయమని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో సిట్టికి విచారణ నిమిత్తం హాజరవుతున్నటువంటి మా కుల బంధువుని అతి దారుణంగా ముందే కూసింది ఒక కోయిలు అన్నట్టు వైసీపీ మీడియా మొత్తం కూడా అందరూ కూడా అసలు పోలీసులకి ఇన్ఫర్మేషన్ లేదు, బంధువులకి ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, ఒక కుటుంబ సభ్యులకు కూడా ఇన్ఫర్మేషన్ లేకుంటే మరి ఈ ముందే కోయిలు కూసినికి కోయిలకి ఎటు ఎటు ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందని మేము ప్రశ్నిస్తున్నాం మా సంఘం తరపున. నువ్వు ముందుగానే press meet పెట్టి అది ఆత్మహత్యని మీరు ఎలా చెప్పగలుగుతారు? ఇప్పుడు దాదాపుగా నలభై గంటలు అవుతుంటే సతీష్ గారు చనిపోయి ఇంతవరకు దోషుల్ని ఎందుకు పట్టుకోలేకపోతుంది అనేది గవర్నమెంట్ని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇటువంటి దారుణమైన విషయాలు ఒక ఏడుకొండల స్వామి డబ్బులు దొంగలిచ్చిన ఒక మధ్యస్థంలో నిజాయితీ అయినటువంటి మా కుమ్మరి సోదరుణ్ణి ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు నిట్టు నిలువున రోడ్డును పడే విధంగా చేసి ఇంత దారుణమైనటువంటి ఒడిగట్టినటువంటి హంతకుల్ని ఇంతవరకు ఎందుకు పట్టుకోవటం లేదు? రాజకీయ నాయకులు ఏ ఉద్యోగస్తుడిని ఎక్కడా కూడా నిజాయితీగా పనిచేయనీయకుండా ప్రతి దగ్గర ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళని నానా హింసలకు గురి చేస్తున్నారు. ఈరోజు మేము ఒకటే చెప్తాం, గవర్నమెంట్ తరపున మా కుమ్మరి శాలివాహన సంఘం తరపున మేము ఒకటే అడుగుతున్నాం, రాష్ట్రంలో జరుగు జరుగుతున్నటువంటి సంచ సంచలనమైనటువంటి ఈ కేసుని ఛేదించి సిట్ అధికారులు, అదేవిధంగా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారికి, వీళ్ళందరూ కూడా మేము చెప్పదలసింది ఒకటే, ఎక్కడెక్కడో ఇటువంటి అన్యాయాలు మొత్తం భారతదేశం మొత్తం జరుగుతున్నాయి. కానీ ఒక ఏడుకొండల స్వామి సన్నిధిలో ఉద్యోగం చేసినటువంటి ఒక వ్యక్తిని ఇంత ఇబ్బందులకు గురి చేస్తూ వైసీపీ ప్రభుత్వం ముందుగానే ఇది ఆత్మహత్య అని ఎలా చెప్పగలిగారు?
ఒకటే చెప్తున్నాం, కరుణాకర్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, ఒక శాలివాహన సంఘం సోదరుడిగా మా కుటుంబ సభ్యుడికి జరిగిన అన్యాయం, నీ జీవిత చరిత్ర అంతా మా ఎంగడీరులో నువ్వు ఎట్ట బతికింది మాకు తెలుసు. నువ్వు ఒక సిద్ధార్థ టెలిలింక్స్ అని ఒకటి పెట్టుకొని నువ్వు ఈరోజు వేల కోట్లకి ఎమ్మెల్యే అయ్యావు, నువ్వు రెండుసార్లు దేవస్థానం చైర్మన్ అయ్యావు. నీకు అన్యాయంగా అక్రమంగా సంపాదించే అవకాశాలు మీకు కల్పించినటువంటి ఆ దేవదేవుడు కల్పించాడని మేము అనుకోవటంలే, ఎవరు కల్పించరు. దొంగలిచ్చిన సొత్తుని ఒక నిజాయితీ గల అధికారిని మీరు ఈ విధంగా ఇబ్బంది పెట్టి చంపేదారికి తీసుకొచ్చారంటే మీరు ఎంత దుర్మార్గులు అనేది.
మళ్ళీ పద్నాలుగో తారీఖు హాజరవ్వాలని చెప్పేసి అని ఆయనకి నోటీస్ ఇచ్చారు. అట్ ఏ టైం ఆయన నిజాయితీగా ఉన్నాడు కాబట్టి డైరెక్ట్గా వస్తున్నాడు. రావాలి వచ్చే టైంలో ఆయన ఇలా జరగడం అనేదే కదా బాధాకరం. ఇప్పుడు ఆయన చనిపోవాలంటే ఎన్ని మార్గాలు ఉన్నాయి? లేదు నేను నా దగ్గర ఇన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ఈ ఎవిడెన్స్ అన్నీ ఒకరు ఇచ్చేస్తాను, లేదు నేను రిజిస్టర్ పోస్ట్ చేస్తాను, నేనేదో ఆత్మహత్య చేసుకుంటా, కానీ ఆ కేసు అనేది ముందుకు పోతుంది కదా. అట్లాంటి చర్యలు ఏమీ చేయలేదు కదా. అవి ఏమైనా జరిగి ఉంటే, ఏ చిన్న వన్ పర్సెంట్ అయినా జరిగి ఉంటే మనం ఆయన చెప్పినట్లు ఫస్ట్ ఓ ఆత్మహత్య అని చెప్పేసి అని ఈయనకు తెలిసింది కాబట్టి ఆయన ఆత్మహత్య అని చెప్పి చెప్తున్నాడు అని చెప్పేసి మనం కూడా నమ్మొచ్చు. అదే మరిగా మన సీనియర్ రిపోర్టరు మన శ్రీనివాసులు సార్ ఈ కేసు మీద చాలా సీరియస్గా ఆయన హైకోర్టు దాకా తీసుకెళ్తే ఆయన మీద బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పుడు బెదిరించాల్సిన అవసరం ఏముంది? అధికారులు బెదిరించట్లేదే, సిబిసిఐడి వాళ్ళు ఉన్నారు కదా, సిట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు బెదిరించట్లేదే. మరి మీరు ఎందుకు మధ్యలో మధ్యవర్తి చేసి ఎందుకు బెదిరిస్తా ఉన్నారు? ఒక రౌడీలాగా బిహేవ్ చేసి ఆయన నాకు నాకు కూడా ప్రాణ గండం ఉంది, నన్ను కూడా చంపేస్తారేమో, నన్ను కాపాడండి ముర్రో అని చెప్పేస్తాని మన మీడియా సోదరుడే అనుకో అడుగుతున్నాడు, నాకు కూడా గన్మెన్ ఇవ్వండి, రేపు పొద్దున్నే నేను దారిలో ఏమైనా వస్తూ ఉంటే కూడా చంపేసినా కూడా వీడు కావాలని చచ్చిపోయినాడని చెప్పేసి అని క్రియేట్ చేయొచ్చు కదా. అంతేగాని మనది ఈయనకి ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి గారు ఇందులో దోషి అని మేము చెప్పట్లేదు, అది తేల్చాల్సింది న్యాయస్థానం. కానీ ఈయన ఎట్లా తెలిసింది, ఇది ఒకటే మా క్వశ్చన్. ఈయన ఆత్మహత్య అని చెప్పడము వెనక ఏ మర్మం దాగి ఉంది అనే విషయం తెలియాలి. అదొక్కటి తెలిస్తే ఆ కుటుంబానికే కాదు వ్యవస్థకే న్యాయం జరిగినట్టు అవుతుంది.